ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇలాగ మొలకెత్తిన పెసలతోటి ఉప్మా రెడీ చేశానండి. అయితే ఇది జొన్న రవ్వ ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని నానబెట్టి ఉంచుకున్నాను ఒక వన్ అవర్ టూ అవర్స్. అలా నానబెట్టుకున్న తర్వాత ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు అలాగే వేగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని చక్కగా వేగిన తర్వాత ఇలా మొలకెత్తిన పెసలు ఒక కప్పు తీసుకున్నానండి. అలాగే క్యారెట్ ఒకటి, ఉల్లిపాయ ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని ఇవి ఒకే ఒక్క నిమిషం వేగితే సరిపోతాయండి. ఆ తర్వాత బాగా పండి రెండు టమాటాలు వేసుకొని రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత మనం రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. అంటే గ్లాసులు జొన్న రవ్వ ఆల్రెడీ ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను కనుక రెండు గ్లాసులు జొన్న రవ్వ పో నీళ్ళు పోసుకొని మరిగిన తర్వాత నీళ్ళు కలుపుకున్న రవ్వ వేసి చక్కగా కలిపి మూత పెడితే ఒక ఐదారు నిమిషాలు కుక్ అయిపోద్దండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇటువంటి వెయిట్ లాస్ రెసిపీస్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, తప్పక పోస్ట్ చేస్తాను.